మోడీ పాలనలోనే దేశం సుభిక్షంగా ఉందని, అన్ని వర్గాలకు సంక్షేమ ఫలాలు అందుతున్నాయని బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ విజయాన్ని కాంక్షిస్తూ రామగుండం నియోజకవర్గం పరిధిలోని అంతర్గా మండల కేంద్రంతో పాటు పాలకుర్తి, వసంతనగర్ ప్రాంతాల్లో కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు చేపట్టిన ర్యాలీకి, ఇంటింటి ప్రచారానికి ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన లభించింది. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ మోడీ పాలనలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ మే పదమూడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గోమా శ్రీనివాస్ను ఎంపీగా అఖండ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. కార్మిక, కర్షక, యువత, మహిళలకు పెద్దపీట వేస్తూ ప్రధాని మోడీ అందించిన సంక్షేమ పథకాలు అన్ని వర్గాల అభ్యున్నతికి దోహదపడ్డాయని సంధ్యారాణి వివరించారు. దేశం సుభిక్షంగా ఉండాలంటే మోడీ ప్రధానిగా పాలన కొనసాగాలన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించడం ద్వారా దేశాభివృద్ధికి మనవంతు పాత్ర పోషించే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. షాపింగ్ కాంప్లెక్స్లు, వ్యాపార దుకాణాల్లోని వర్తకులను కలిసి బీజేపీకి ఓటు వేయాలంటూ కోరారు. అలాగే ఇంటింటా ఓటర్లను కలిసి మోడీ చేపట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తూ విస్తృత ప్రచారం నిర్వహించారు. ఓవైపు దేశాభివృద్ధి, మరోవైపు దేశ భద్రత ఒక మోడీతోనే సాధ్యమని కందుల సంధ్యారాణి పేర్కొన్నారు. మండుటెండను సైతం లెక్క చేయకుండా బీజేపీ శ్రేణులు చేపట్టిన ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు.
పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి గోమాస శ్రీనివాస్ గారికి మద్దతును తెలుపుతూ భారీ మెజార్టీతోటి ఇక్కడ గెలిపించాలని వాళ్ళ ప్రజలందరినీ కూడా కలవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాము, ప్రజలారా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలోనే అసెంబ్లీ ఎన్నికలలో ఆరు గ్యారంటీల పేరు చెప్పి ప్రజలందరినీ కూడా మోసం చేసింది నిజం కాదా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు మరి లక్ష రూపాయలు తులం బంగారం అని కళ్యాణ లక్ష్మి కింద ప్రతి మహిళకు కూడా రెండు వేల ఐదు వందల అకౌంట్లో వేస్తామని ఇట్లా అనేకమైనటువంటి అబద్ధపు హామీలు, రైతులకు రెండు లక్షల రుణమాఫీ అని ఇట్లా అనేక అబద్ధపు హామీలనిచ్చి ఓట్లను దండుకొని ఇవాళ ఎక్కడికి పోయినా ఏ ఊర్లకు పోయినా రైతులు మరి గోస పడతా ఉన్నారు, ఆవేదన చెందుతూ ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇవాళ మొత్తం కూడా పొలాలు ఎండిపోయి బీడు భూములతోటి రైతులు ఇవాళ అల్లాడుతూ ఉన్నారు. ఏదైతే గతంలో భావించినామో మనము కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే మరి ఖచ్చితంగా రైతులకి కష్టాలు తప్పవని ఏదైతే మనం మాట్లాడుకున్నామో అవన్నీ కూడా ఇవాళ వాస్తవాలుగా కనబడుతూ ఉన్నాయి. కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం గతంలో పదేళ్లలో అనేక నూతన సంస్కరణలకి శ్రీకారం చుట్టింది నిజం కాదా? మీరంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ కార్యక్రమంలో అంతర్గాం పాలకుర్తి మండలాల అధ్యక్షులు బాణాల స్వామి, మామిడాల శ్రీనివాస్, మాడ ప్రభాకర్ రెడ్డి, తమ్మనవేని మల్లేష్, బాలసాని సత్తయ్య, పాత దేవేందర్, తిరుపతి, కుడుక రాజయ్య, కడారి నరసయ్య, మల్లేశం, కొమరయ్య, గండికోట కుమార్, రామన్న, చిన్నన్న, ఓర వెంకటేష్, పద్మ, కవిత, శంకరయ్య, రాజశేఖర్, గొర్రె శ్రీను, సుదర్శన్, బోడకుంట మల్లేష్, వేర్పుల శ్రీధర్, దుర్గం రామకృష్ణ, పైడిపల్లి విజయ్, మార్తా, అజయ్, వెంకటేష్, సింగారం శ్రీకాంత్, రాజగౌడ్, మహేష్, వేముల రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.